Sohel.
Malayalam నుంచి మంజుమల్ బాయ్స్ ఫేమస్ సోహెల్.
సోహెల్. మంజుమల్ బాయ్స్.
వీళ్ళందరూ కూడా అసలు ఇదంతా ఎందుకంటే దీని ప్రీవియస్ పిక్చర్ ఉంది జైలర్ అనే సినిమాలో కన్నడ హీరో శివరాజ్ కుమార్ వీళ్ళందరినీ కూడా తీసుకోవడం ద్వారా ఒక హిట్ సాధించారు రజనీకాంత్ గారు. అదేవిధంగా ఈ సినిమాలో వేరు వేరు భాషల నుంచి నటులు తీసుకోవడం ద్వారా ఒక గొప్ప హిట్ సాధించేటువంటి విధంగా కూడా ప్లాన్ చేశారు. మ్యూజిక్ అదిరిపోయింది. అంతేకాకుండా ఒక బలమైన విలన్ ఉంటేనే హీరోయిజానికి ఇంకా బలం వస్తుంది. ఇందులో నాగార్జున గారు ఒక స్టైలిష్ విలన్గా ఉన్నారు. ఒక స్టైల్ కానీ అసలు ఆయన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. నాగార్జున గారికి ఇది సెకండ్ లైఫ్. ఎందుకంటే రీసెంట్గా కుబేర ఫంక్షన్లో చెప్పారు ఆయన, ఇప్పటి నుంచి కూడా నాగార్జున గారు అనేక సినిమాల్లో కేవలం హీరోగా మాత్రమే కాకుండా ముఖ్యమైన పాత్ర, అది విలన్ అవనివ్వండి, ఒక ప్రముఖ క్యారెక్టర్ పాత్ర అయినా అవనివ్వండి, ఏదైనా సరే చేస్తానని కూడా నాగార్జున గారు కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందులో ఒక్క రజనీకాంత్ గారికి పోటీగా కూడా నాగార్జున గారు పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
అనిరుద్ధ్ మ్యూజిక్.
ఇక మ్యూజిక్ అనిరుద్ధ్ గారు అంటే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. అనిరుద్ధ్ గారు ఆ యొక్క మ్యూజిక్ డంబెల్స్ వాయించి పారేసినాడు అసలు. ఖచ్చితంగా కూడా ఇది 1000 కోట్ల cinema. ఏ భాషలో రిలీజ్ అయినా సరే 200 కోట్లు గ్యారంటీ. తెలుగులో 200 కోట్లు, వేరే భాషలో కూడా ఎక్కడ చూసినా 200 కోట్లు గ్యారంటీగా వస్తుంది. ఇది pan world cinema. Pan India స్థాయిలో ప్రతి రాష్ట్రం నుంచి కూడా ఇండియా స్థాయిలో గుర్తుపట్టే నటులందరినీ కూడా తీసుకున్నారు ఈ సినిమాలో. నాగార్జున గారు అయితేనేమి, ఒక అమీర్ ఖాన్ గారు అయితేనేమి, ఒక ఉపేంద్ర గారు అయితేనేమి, ఒక మంజుమల్ బాయ్స్ సోహెల్ గారు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా ఇండియా వైజ్ గుర్తింపు ఉంది వీళ్ళకి. సో ఈ cinema ఎక్కడ ఎక్కడ రిలీజ్ చేసినా సూపర్ హిట్ అవుతుంది. దీన్ని పాన్ వరల్డ్ స్థాయిలో చేస్తున్నారు. ఈ cinema ఖచ్చితంగా కూడా 1000 కోట్లు గ్యారంటీ. రజినీకాంత్ ఫ్యాన్స్కు మటుకు ఈ cinema పండగే. ఎందుకంటే రజనీకాంత్ కేమ్ బ్యాక్. ఆయన Rajinikanth style is doubled, double style ఉంది ఈ సినిమాలో రజనీకాంత్. So we are all eagerly waiting and success Coolie.